బీజేపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా vemulawada పద్దెనిమిదవ వార్డులో బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో గావ్ బస్తీ చెలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా vemulawada లోని అన్ని వార్డులలో కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీజేపీ విజయానికి ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా vemulawada పట్టణంలోని వివిధ వార్డులలో గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం కింద మరి పార్టీ ఆవిర్భవించిన రోజు నుంచి ఏ విధంగా ఎదిగింది, పార్టీ కార్యకర్తలు ఏ విధంగా మనకు ఆనాటి నుంచి కూడా శక్తి వంచనకు మించి వాళ్ళు పోరాడుకుంటూ మనం ఈరోజు భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలోనే గొప్ప పార్టీగా ఎదిగేటందుకు దోహదపడ్డ కార్యకర్తలందరినీ ఒకసారి ఇప్పుడున్న కార్యకర్తలందరికీ వారి కృషిని తెలియజేస్తూ, అలాగే రానున్న మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఏవైనా కూడా మన బీజేపీ పార్టీ గెలవడం చారిత్రక అవసరం అనేది ప్రతి ఒక్కరికి తెలియజేస్తేందుకు ఈరోజు అన్ని వార్డులలో ప్రోగ్రాం చేయడం జరిగింది. అందులో భాగంగా పద్దెనిమిదవ వార్డు ఇక్కడ నరేష్ ఆధ్వర్యంలో గావ్ చలో బస్తీ చలో కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన వార్డు సభ్యులందరికీ కూడా, అలాగే నిన్ననే పట్టణ కార్యదర్శి పదవి పొందిన జవ్వాజీ రాజశేఖర్ గారికి, అలాగే ఈ వార్డు పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.